ఆగస్టు నెలలో కన్యారాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాము. ఇంకా పరిహారాలు కూడా తెలుసుకుందాము. వీడియో చివరి దాకా చూడండి. కన్యారాశి వారికి ఆగస్టు నెల అత్యంత శుభప్రదంగా మరియు పురోగతికి ఇచ్చేలాగా ఉంటుంది. ముఖ్యంగా ఈ నెల మొదటి మూడు వారాలు మీ అధిపతి బుధుడు మరియు భాగ్యాధిపతి శుక్రుడు లాభస్థానంలో ఉండటం వలన మీకు వృత్తిపరంగా ఆర్థిక విషయాల్లో అద్భుతంగా ఉంటుంది. అయితే జన్మరాశిలో కుజుడు, సప్తమం సప్తమంలో శని ఉండటం వలన వ్యక్తిగత సంబంధాల్లో మరియు ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు అయితే చాలా అవసరం మీకు. ఇక వృత్తిపరంగా ఉద్యోగపరంగా చూసుకుంటే చాలా బాగుంటుంది. అంటే గోల్డెన్ మంత్ అనొచ్చు అనమాట. మీ రాశ్యాధిపతి దశమాధిపతి అయిన బుధుడు లాభస్థానంలో ఉండటం వలన మీరు చేసే ప్రతి పనిలో విజయం ఉంటుంది. ప్రమోషన్ పరంగా, జీతాల పెంపు పరంగా మరియు అధికారుల ప్రశంసలు కూడా ఉంటాయి. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు కూడా సఫలిస్తాయి అన్నమాట. ఆరో ఇంట్లో రాహు ఉండటం వల్ల పోటీని సులభంగా అధిగమిస్తారు. నెల చివరి వారంలో గ్రహాల మార్పు వల్ల పనిలో స్వల్ప మార్పులు లేదా ఒత్తిడి అయితే ఉంటుంది. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే ధన ప్రవాహానికి ఇది ఒక అద్భుతమైన నెల అన్నమాట. ఈ దశ ఈ మీ ధన భాగ్యాధిపతి శుక్రుడు లాభస్థానం సంచరించటం వలన అనేక మార్గాల నుండి మీకు ఆదాయం వస్తుంది. ఆకస్మిక ధన లాభం ఉంటుంది. లాటరీ లేదా షేర్ల ద్వారా లాభాలు పొందే అవకాశం కూడా ఉంటుంది. పాత అప్పులు ఎవరైనా మీకు మీరు ఇస్తే అవి తిరిగి వచ్చేస్తాయి. పదో ఇంట్లో గురువు సంచారం వల్ల ఆస్తి లేదా వాహనం కొనుగోలు చేసే బలమైన యోగం అయితే ఉంటుంది. పెట్టుబడులకు నెల మొదటి మూడు వారాలు అత్యంత అనుకూలంగా ఉంటాయి. ఎక్కడైనా పెట్టుబడి పెట్టేటప్పుడు ఈ మూడు వారాల్లో షేర్స్లో కానీ ఇంకెక్కడైనా సరే బిజినెస్ పరంగా కానీ పెట్టుబడి పెట్టండి. ఇక ఆరోగ్యపరంగా చూసుకుంటే ఆనందంగా సంతోషంగా ఉంటుంది. బంధుమిత్రులతో శుభకార్యాల్లో పాల్గొంటారు. పాత అపార్థాలన్నీ తొలగిపోతాయి. అయితే ఏడవ ఇంట్లో శని ప్రభావం వల్ల జీవిత భాగస్వామితో సంబంధాల్లో కొంత గంభీరత లేదా దూరం ఏర్పడే అవకాశం ఉంటుంది. వారి భావాలను అయితే గౌరవించడం నేర్చుకోండి మరియు ఓర్పుతో మెలగండి వాళ్ళతో. దాంపత్య జీవితం మధురంగా ఉంటుంది. అప్పుడే జన్మరాశిలో కుజుడి కారణంగా మీలో ఆధిపత్య ధోరణి పెరగకుండా చూసుకోండి. ఇక ఆరోగ్యపరంగా ఉంటే మిశ్రమ ఫలితాలు. ఆరో ఇంట్లో రాహు ఉండటం వలన దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం అయితే లభిస్తుంటుంది కొంతమందికి. అయితే జన్మరాశిలో కుజుడి ప్రభావం వలన అధిక వేడి, కోపము, రక్తపోటు, తలనొప్పులు మరియు చర్మ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీటిలో తలనొప్పులు అనేవి ఎక్కువ ఎక్కువ మందికి వస్తాయి. అలాగే చర్మ సంబంధ సమస్యలు కూడా వస్తాయి. వాహనాలు నడిపేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్త చూసుకోండి. పదునైన వస్తువులతో పనిచేసేటప్పుడు చాలా జాగ్రత్త అవసరం మీకు.
బైక్ నడిపేటప్పుడు జాగ్రత్త. నెల చివరిలో పన్నెండవ ఇంట్లో సూర్యుడు, బుధుడు వెళ్ళటం వలన స్వల్ప అనారోగ్య సమస్యలు కూడా ఉంటాయి. మళ్ళీ ఇక వ్యాపార పరంగా చూసుకుంటే వ్యాపారస్తులకి గోల్డెన్ మంత్ అనమాట ఇది. వ్యాపార విస్తరణ చేసుకోవడానికి కొత్త ఒప్పందాలు నెల మొదటి మూడు వారాలు చాలా అనుకూలంగా ఉంటుంది. ఒప్పందాలు చేసుకోండి. పెట్టుబడుల నుండి మంచి లాభం అయితే వస్తుంది. పెట్టుబడి పెట్టేవాళ్ళు పెట్టేసేయండి మొదటి మూడు వారాల్లో. అయితే ఏడో ఇంట్లో శని ఉండటం వల్ల వ్యాపార భాగస్వాములతో కొన్ని ఇబ్బందులు లేదా ఆలస్యాలు ఎదురవ్వచ్చు. ఒప్పంద పత్రాల విషయంలో స్పష్టత చాలా ముఖ్యం మీకు. ఇంకా విద్యార్థుల విషయానికి వస్తే అద్భుతంగా ఉంటుంది. రాశ్యాధిపతి బుధుడు లాభస్థానం ఉండటం వల్ల జ్ఞాపక శక్తి, ఏకాగ్రత బాగా పెరుగుతాయి. పరీక్షల్లో ఉన్నత శ్రేణిలో పాస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీలోని శక్తి చదువుపై కేంద్రీకరిస్తే ఇంకా గొప్ప విజయాలు అయితే సాధిస్తారు. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయన్నమాట మీకు. ఈ నెలలో గ్రహాల అనుకూల అనుకూలతకు మరింత పెంచుకోవడానికి మరియు ప్రతికూల ప్రభావాలు తగ్గించుకోవడానికి నేను చెప్పే పరిహారాలు అయితే పాటించుకోండి. కుజుడి కోసము ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని కానీ లేదా హనుమంతుని కానీ ఆరాధించండి. ఇది మీలోని కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో ఉంచుతుంది. శని కోసం ప్రతి శనివారం శనిదేవుణ్ణి తైలాభిషేకం చేయండి లేదా పేదవారికి ఏదైనా సహాయం చేయండి. భాగస్వామితో అయితే చాలా ఓపికగా అయితే ఉండండి. ఇంకా బుధుడి కోసం ప్రతి బుధవారం విష్ణు సహస్రనామం పఠించండి, లేదంటే వినండి. ఇంకా కేతువు కోసం ధాన్యం చేయటం ధ్యానం చేయటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది మనకి, మరియు అనవసరమైన ఖర్చులతో కూడా తగ్గుతాయి అన్నమాట. ఈ వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.